లైట్ వెయిట్ పట్టు సారీస్,
ఇదిగోండి ఇట్లా సెట్ సెట్ వస్తాయి, ఈజీగా సేల్ చేయగలుగుతారు. అంత మెత్తదనం వస్తుంది వాళ్ళకి, మంచి లాభం లాంటిది.
హాట్ కేక్ ఐటమ్ అన్న
హాట్ కేక్ ఐటమ్ లాంటి డిజైన్ రాలేదు, కొత్త అంబారీ డిజైన్ ప్యాకింగ్ అయ్యి వస్తుంది.
Premium quality.
Premium ఎంత ఎక్సలెంట్ గా ఉంటుంది.
ఇలా మనకి గిఫ్టింగ్ పర్పస్ గా అయితే బాక్స్ ఐటమ్ లా ఇస్తారు.
సింగిల్ థీమ్ కలెక్షన్స్ టైప్ గా చీర చీరకి ఓకే అని అంటారు. కొత్త కలర్ చార్ట్లు ఇవాళ వచ్చినాయి.
ఏవి పిక్ చేసుకున్నా జస్ట్ టూ థర్టీ.
క్వాలిటీ అంటే సూపర్ అంటే సూపర్. దగ్గర వ్యాపారం డెవలప్ చేయాలంటే సిల్క్ ఐటమ్ దగ్గర నుంచి డెవలప్ చేయాలమ్మా.
ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే మరి బటర్ అన్నమాట, అంత స్మూత్ గా అయితే ఉంది.
సెవెంటీ రూపీస్ అంటే అసలు స్టాక్ ఉన్నాయి ఉన్నట్టు వచ్చినట్టు వచ్చినట్టు వెళ్ళిపోతున్నాయి. అనుకుంటే బాగుంది అనాలి కానీ.
మోర్ దాన్ థర్టీ కలర్స్ అయితే వస్తాయి అన్నమాట.
హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ business సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్ కి కాల్ చేసేయండి. రోజు అయితే నేను వచ్చేసరికి Pavan wholesale ని విజిట్ చేయడానికి అయితే వచ్చేసాను అనమాట. ప్రీవియస్ గా కూడా మనం ఒక వీడియోని అయితే షేర్ చేసాం. అడ్రస్ లొకేషన్ వచ్చేసరికి మన Guntur లో వైష్ణవి కాంప్లెక్స్ లో అయితే ఉంటుంది. Pavan wholesale shop number sixty one ఏలో అయితే ఉంటుందండి. కంప్లీట్ Wholesale షాప్ అనమాట. ఎవరైనా business స్టార్ట్ చేసుకోవాలి అన్నా, ఇంటి దగ్గర అమ్ముకోవాలి అన్నా ఖచ్చితంగా ఒకసారి అయితే స్టోర్ అయితే విజిట్ చేసేయండి. ప్రీవియస్ గా అయితే మనం కంప్లీట్ గా కాటన్ వేర్ కలెక్షన్స్ అయితే షేర్ చేసాం. ఇన్ కేస్ ఎవరైనా చెక్అవుట్ చేయకపోతే డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. చాలా కాటన్ శారీస్ కొత్త మోడల్స్ అయితే వచ్చేసినాయి అనమాట. నేను ఈరోజు చూపించే కలెక్షన్ వచ్చి కంప్లీట్ గా డైలీ వేర్ శారీస్ నుంచి పార్టీ వేర్ శారీస్, పట్టు sarees, fancy sarees, latest trending designs అన్ని అయితే షేర్ చేస్తాను. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా చాలా మంచి మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. ఇంకా ఆలస్యం చేయకుండా వీళ్ళ దగ్గర కలెక్షన్స్ చూసేద్దాం రండి.
హాయ్ అమ్మా, బాగున్నారా?
బాగున్నామండి, మీరు బాగున్నారండి?
ఆ బాగున్నమ్మా.
కలెక్షన్స్ అయితే వచ్చేసారు.
అవునమ్మా, ఇవాళ వచ్చేటప్పటికి ఫస్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి మొన్నటిలాగా షిఫాన్ నుంచి నూట అరవై ఐదు రూపాయల నుంచి ఉంటాయి. మన దగ్గర వచ్చేటప్పటికి మూడు వందల రూపాయల దాకా సిల్క్ ఐటమ్స్ ఉన్నాయి. అట్లానే ఫ్యాన్సీ ఐటమ్ ఇప్పుడు ఎందుకంటే పెట్టుబడులకి బాగా జరుగుతున్నాయి, పెళ్లిళ్ళు ఉన్నాయి, ఇట్లా నెంబర్ ఆఫ్ ఫంక్షన్స్ ఐటమ్ ఉన్నాయి. ఈ అన్ని పెట్టుబడులకి గ్రాండ్ గా గ్రాండ్నెస్ కావాలంటే లేదా కట్టుకొని ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా ఎవరికైనా ఐటమ్ ఐటమ్ ఎక్కువగా ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి కానీ వాళ్ళకి కానీ అందరికి కావాల్సి వస్తుంది. అన్ని ఐటమ్ డిఫరెంట్ ఐటమ్ తీసుకొచ్చానమ్మా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిఫరెంట్ అన్ని చూపిస్తాను, ఒకసారి చూడండి అమ్మా.
ఓకే ఓకే అండి, చాలా
మనది వచ్చేటప్పటికి ఫస్ట్ అడ్రస్ చెప్తాను మళ్ళీ. ఆ షాప్ మన వచ్చే Guntur Vaishnavi complex shop number sixty one Pavan wholesale అమ్మా.
ఓకే అండి. ప్రీవియస్ గా కూడా మన ఛానల్ అయితే వీడియో అయితే షేర్ చేశారండి. కంప్లీట్ Wholesale షాప్ అన్నమాట.
అవును,
రిటైల్ గా కావాలంటే ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. అది కూడా మినిమం పర్చేస్ వాల్యూ అయితే ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి ఈ రోజు షేర్ చేసే కలెక్షన్ కంప్లీట్ గా వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఇంకా ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేస్తాం.
ఇంకోటమ్మా ఇంకోటమ్మా మా వీడియోలో పెట్టిన రేట్లు Wholesale రేటు, మళ్ళీ దాని మీద బార్గింగ్ చేస్తున్నారు రిటైల్ లాగా. అట్లా కాదు, అడగద్దని మనం, ఎందుకంటే డైరెక్ట్ సూరత్ రేట్లు లీస్ట్ రేట్ ఇస్తున్నాను, మళ్ళీ దాని మీద మళ్ళీ బార్గింగ్ అడిగితే మనము వాళ్ళకి ఇబ్బంది పెట్టం, మనం ఇబ్బంది పడిపోతాం.
ఓకే, అవునండి అవునండి, మనకి అన్ని కంప్లీట్ Wholesale ప్రైజెస్ రివీల్ చేస్తున్నారండి.
అవును,
మీరు రిటైల్ కావాలంటే రిటైల్ ప్రైస్ సపరేట్ గా అయితే ఉంటుంది, అది కూడా గమనించండి. ఇంకా ఆలస్యం చేయకుండా కలెక్షన్ లోకి వెళ్ళిపోదాం.
ఫస్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి వన్ ఇందాక చెప్పా కదా వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ అయిన ఐటమ్, అవి బేళ్ళు ఉన్నాయమ్మా. కొత్త అంటే నీకు మళ్ళీ చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. ఆ ఐటమ్ ఉన్నాయి, అన్ని ఐటమ్స్ ఉన్నాయి. సిల్క్ ఐటమ్ ప్రెసెంట్ కొత్త ఐటమ్స్ వచ్చినాయి కాబట్టి కొత్త georgette pure weightless item చూపిస్తున్నానమ్మా.
Okay, అవన్నీ వీటిలో కలర్ షేడ్స్ అన్నమాట.
ఇది కొత్త చార్ట్, ఎవరి దగ్గర ఉండదు ఈ చార్ట్.
పెట్టుబడులకి కంప్లీట్ గా ఫ్లోరల్స్ అండి. అవి కూడా కొంచెం చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. లుక్ వైజ్ గా కూడా చాలా బాగున్నాయి అన్నమాట. కలర్ కాంబినేషన్స్ కూడా. ఇది ప్రైస్ ఎలా పడింది sir?
Two thirty five rupees అమ్మా.
Okay, just two thirty five.
Two thirty five pure weightless quality.
Okay
ఇట్లా మన దగ్గర ఇట్లా మీకు జస్ట్ కలర్ చార్ట్ చూపిస్తున్నాను. ఇట్లా నెంబర్ ఆఫ్ చార్ట్స్ ఉన్నాయి. ఇదిగోండి కొత్త కలర్ చార్ట్లు ఇవాళ వచ్చినాయి. ఇదిగోండి ఇట్లా light chart combination, dark chart combination, ఇట్లా మీకు ముందున్న చార్ట్ లోనే డిఫరెంట్ డిజైన్స్ కాంబినేషన్స్ ఇవన్నీ. దాంట్లోనే ఇంకొక type floral chart, flower design, fully pattern design, dark chart, ఇట్లా స్మాల్ డిజైన్స్ అని, పేస్టల్ కలర్స్ అని, ఇట్లా నెంబర్ of colours ఉంటూనే ఉంటాయి.
okay ఏమైనా కానీ బిలో త్రీ హండ్రెడ్ వచ్చేస్తాయి.
బిలో త్రీ హండ్రెడ్ క్వాలిటీలు అన్నీ ఉంటాయి అమ్మ మన దగ్గర.
ఓకే అండి,
అంటే అంటే దీంట్లోనే ఇంకా ఇంకా బెస్ట్ క్వాలిటీ కూడా చూపిస్తాను, అవి కూడా చూపిస్తాను చూడండి.
ఓకే అండి. ఇక్కడ షేర్ చేసిన కలెక్షన్స్ అన్ని ఏవి పిక్ చేసుకున్నా జస్ట్ టూ థర్టీ ఫైవ్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. వెరీ బడ్జెట్ రేంజ్. బండిల్స్ అనేవి అయితే మేము చాలా లిమిటెడ్ గానే షేర్ చేస్తున్నాం, because అంత హ్యూజ్ కలెక్షన్ అయితే ఉంటుంది. పెట్టుబడులకి ఎవరైనా పెట్టుకోవాలి అంటే కనుక ఒక్కసారి అయితే విజిట్ చేయండి. టూ థర్టీ ఫైవ్ కి అంటే ఎవరు ఎవరు అనమాట. డిజైన్ కూడా చూస్తున్నారు కదా, చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నారు. పేస్టల్ షేడ్స్ కానీ, డార్క్ షేడ్స్ కానీ, టూ కలర్ కాంబినేషన్స్ అన్ని అయితే ఉన్నాయి. ఇంకా ఆలస్యం చేయకుండా ఒకసారి వచ్చేసేయండి Guntur Pavan wholesale కి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా షేర్ చేస్తున్నా, చూసేయండి.
నెక్స్ట్ ఐటమ్ అమ్మ వాటిల్లో ప్రీమియం క్వాలిటీ చెప్పా కదా, ఇది వచ్చేటప్పటికి త్రీ హండ్రెడ్ పడుతుంది. క్వాలిటీ అంటే సూపర్ అంటే సూపర్, ఇందాక దానికన్నా ఇంకా హెవీగా సో స్మూత్నెస్ వస్తుంది. ప్లస్ సిక్స్ థర్టీ కటింగ్ వస్తుందమ్మా.
ఓకే
క్వాలిటీ ఎక్సలెంట్ గా ఉంటుంది. డిజైన్స్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. అమ్ముకునే వాళ్ళకి ఇందాకటి కానీ ఇవి కానీ తీసుకెళ్తే రూపాయికి రూపాయి వచ్చే ఇట్లా అట్లా ఉంటది. ప్లస్ ఇళ్ళ దగ్గర వ్యాపారం డెవలప్ చేయాలంటే సిల్క్ ఐటమ్ దగ్గర నుంచి డెవలప్ చేయాలమ్మా. ఈ సిల్క్ ఐటమ్ తో ఎవరైనా ఇంటరాక్ట్ అవుతారు కస్టమర్. ఆ సిల్క్ ఐటమ్ బాగున్నాయి, ఎక్కువ మంది లేడీస్ వాడుకునేది daily wear silk item. So customer step in అవ్వాలంటే ఇట్లా వీటిని పెట్టుకుంటే ఏ వ్యాపారస్తుడైనా సూపర్ డెవలప్ అవుతాడు. ఓకేనా?
ఓకే అండి, మంచి business థాట్స్ కూడా ఇచ్చేస్తున్నారండి వ్యూవర్స్ కి. ఎవరైనా business స్టార్ట్ చేసుకోవాలంటే కనుక ఖచ్చితంగా అయితే విజిట్ చేసేయండి.
ఓకే అమ్మా.
వీటిలో కలెక్షన్స్.
ఇట్లా వీటిల్లో డార్క్ పింక్ అని, లావెండర్ అని రకరకాల షేడ్స్ ఉంటాయమ్మా.
ఓకే,
ఇట్లా వీటిల్లో వచ్చేటప్పటికి కస్టమైజ్ చేసుకునేటానికి కూడా కంఫర్టబిలిటీ ఉంటుంది. ఇట్లా పేస్టల్ షేడ్స్, లైట్ కలర్ ఇవన్నీ
ఇప్పుడు చాలా మంది అయితే మదర్ అండ్ డాటర్ కాంబోలా కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ చాలా బాగుంటుందండి.
కాంబో లాగా అలా కుట్టించుకుంటున్నారు.
ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే మరి బటర్ అన్నమాట, అంత స్మూత్ గా అయితే ఉంది.
చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. ప్రీవియస్ మన వీడియోలో వచ్చేటప్పుడు డోలా నార్మల్ ఫ్యాన్సీ ఐటమ్ చూపించాను. ఆఫర్ రేట్ ఈ టూ టూ సెవెంటీ రూపీస్ అంటే అసలు స్టాక్ ఉన్నాయి ఉన్నట్టు వచ్చినట్టు వచ్చినట్టు వెళ్ళిపోతున్నాయి. అట్లాంటి ఐటమే ఇది కూడా అమ్ముకునే వాళ్ళకి ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్.
డోలా డిజిటల్ అంటారు. ఇది ప్యూర్ ఒరిజినల్ క్వాలిటీ అమ్మా. షోరూమ్ లో వచ్చేటప్పటికి ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు అమ్ముతారు. మన దగ్గరకు వచ్చేటప్పటికి offer rate just four hundred rupees ఉంది.
Okay, very budget range, half of the rate.
ఆ దీంట్లో అవునమ్మా, దీంట్లో four thirty colours pastel charts అన్ని డిఫరెంట్ డిఫరెంట్, ఒక్కదానికి ఒకదానికి సంబంధం లేకుండా ఉంటాయి. చూపిస్తాను, ఓకేనమ్మా.
ఓకే అండి, మంచి లావెండర్ కలర్ అయితే షేర్ చేస్తున్నారండి. ఇది వచ్చేసరికి మొత్తం ఆల్ ఓవర్ ఫ్లవర్స్ అయితే వస్తుంది. అవి కూడా బిగ్ ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి. పళ్ళు పాట అయితే చాలా హైలైటింగ్ అయితే ఉందన్నమాట. ఓకే, ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్, చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చినాయండి.
బ్లౌజ్ పార్ట్ అవును,
ఓవరాల్ గా లుక్ వైజ్ గా అయితే మనకి చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అన్నమాట. చాలా కంఫర్టబుల్ గా చూడటానికి కూడా అఫీషియల్ వేర్ గా అయితే ఉంది. డిజైన్స్ గానీ ఫ్లవర్స్ గానీ
శారీ అంతా ఇట్లా ఫ్లోరల్ గా ఇస్తాడు, చాలా బాగుంటుంది. పేస్టల్ కలర్స్ టీచర్స్ కానీ ఎవరికైనా కానీ ఎక్సలెంట్ గా ఉంటాయి అమ్మ. కట్టు చీర కట్టుకుంటే బాగుంది అనాలి కానీ ఆ ఎక్కడ కొన్నారని పక్కాగా అడుగుతారు, అంత గ్యారంటీ.
ఖచ్చితంగా అడిగేటట్టే ఉన్నారండి. అంత కలెక్షన్, అంత డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. వాటిలో ఇవన్నీ డిజైన్స్ అన్నమాట. అన్ని మనకి టూ కలర్ కాంబినేషన్స్ లో మంచి పేస్టల్ షేడ్స్ లో అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. కలర్ కాంబినేషన్స్ కానీ ఫ్లవర్స్ కానీ, ఫ్లవర్స్ వచ్చేసరికి కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే షేర్ చేస్తున్నారండి. ఇవన్నీ కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ కానీ బిగ్ ఫ్లవర్స్ కానీ అలా బంచెస్ వైజ్ గా కూడా ఉన్నాయి flowers designs. More than thirty colours అయితే వస్తాయి అనమాట చార్ట్ కి వచ్చేసరికి.
ఇట్లా పౌచ్ ప్యాకింగ్ వస్తుందమ్మా.
ఓకే, ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ గా ఇవ్వాలి అన్నా కానీ చాలా బాగుంటుంది. కంపల్సరీ బల్క్ గా తీసుకుంటే మాత్రమే ఫోర్ హండ్రెడ్ ప్రైస్ అయితే పడుతుందండి. వన్ ఆర్ టూ పీసెస్ కి సేమ్ ప్రైస్ కి ఇవ్వమని అయితే ఎవరు అడగద్దు ప్లీజ్. ఎందుకంటే ఇది కంప్లీట్ Wholesale షాప్ నుంచి అయితే వీడియో కవర్ చేస్తున్నాం కాబట్టి అమ్ముకునే వాళ్ళకి మాత్రమే ఆ ప్రైస్ అన్నమాట. రిటైల్ గా కావాలి వన్ ఆర్ టూ పీసెస్ అంటే కనుక రిటైల్ ప్రైస్ అయితే సపరేట్ గా అయితే ఉంటుందండి. నెక్స్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారు సార్?
నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పుడు ప్యూర్ పటోల పట్టు అంటారండి.
ఓకే
ఇది లైట్ వెయిట్ గా ఉంటది, చాలా అంటే చా ప్రీమియం లుక్ వస్తుంది మేడం కట్టుకున్న. ఈ డిజైన్స్ కూడా చాలా అంటే అందరికీ ఒక కలర్ అని నలుపు అని చామంచాయ అని ఏముండదు, ఎవరికైనా ఏ ఎటువంటి పర్సన్స్ కైనా లేడీస్ కి సెట్ అవుతుంది అట్లాంటిది.
okay
అంటే శారీస్ బాగా లేదు అనే మాట రాదు, అందరికీ సెట్ అయ్యాయి. ఓకేనా. దీంట్లో ఫోర్ ఫైవ్ డిజైన్స్ ఉంటాయి మేడం, ప్రతిదీ చూపిస్తాను. ఇది కూడా ఆఫర్ రేట్ ఇస్తున్నానండి.
okay
మార్కెట్ లో వెయ్యి రూపాయలు ఏడు వందలు అట్లా మనిషిని బట్టి ఒక షాప్ని బట్టి అమ్ముకుంటున్నారు. మన తెచ్చాడు పక్కా Wholesale రేట్, ఆఫర్ రేట్ ఇస్తున్నాను, అది కూడా చెప్తాను. అయితే ఫస్ట్ ఐటమ్ చూపిస్తాను, తర్వాత రివీల్ చేస్తాను రేట్.
ఓకే అండి, తప్పకుండా. ఇవన్నీ కూడా మనకి మంచి పేస్టల్ షేడ్స్ లో అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. వీటిలో కూడా డార్క్ షేడ్స్ ఉంటాయా సార్?
డార్క్ ఉండదు madam, only pastel shades.
Only pastel. Okay, ఇప్పుడు చాలా మంది ఓకే మంచి పే
బోర్డర్ డార్క్ వస్తుంది, పళ్ళు రిచ్ పళ్ళు ఇస్తాడు మేడం. బ్లౌజ్ ఇటు బుటీ డిజైన్ ఇస్తాడు.
ఓకే, మనకి పేస్టల్ షేడ్ కి డార్క్ షేడ్ బోర్డర్ అయితే పేరప్ చేశారండి. ఇప్పుడు పోటాలో శారీస్, పట్టు శారీస్, సేమ్ పట్టు శారీస్ వేర్ చేయాలంటే చాలా మంది అన్కంఫర్టబుల్ గా ఫీల్ అవుతున్నారు. సో ఇలాంటి లైట్ వెయిట్ పట్టు శారీస్ అయితే చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారు అనమాట. వాటిలో బోర్డర్స్ కానీ, కలర్ కాంబినేషన్స్ కానీ, డిజైన్స్ కానీ అన్ని అయితే మనకి చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. వీటి ప్రైస్ ఎలా పడింది సార్?
ప్రైస్ వచ్చేటప్పటికి madam five hundred rupees madam.
Okay, just five hundred.
Set set తీసుకోవాలా ఇట్లా అండి.
ఓకే అండి.
ఇదిగోండి ఇట్లా సెట్ సెట్ వస్తాయి. సెట్కి ఎనిమిది వస్తాయి కలర్ షార్ట్స్. ఇదిగోండి ఇట్లా
ఓకే, గిఫ్టింగ్ పర్పస్ కూడా బాగుంటుంది.
పౌచ్ ప్యాకింగ్ అయ్యి వస్తుంది, బాగుంటుంది. ఆ పంచడానికి కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. మన దగ్గర ఇవి కూడా ఎప్పుడు ఎనీ టైం ఎన్ని అవైలబిలిటీ ఉంటాయి.
ఓకే అండి, జస్ట్ ఫైవ్ హండ్రెడ్ అంటే వెరీ బడ్జెట్ రేంజ్ అనమాట.
అవును.
ఈజీగా అయితే మంచి మార్జిన్ వేసుకో అమ్మేసుకోవచ్చండి ఈ వెడ్డింగ్ స్పెషల్ సీజన్ కి. ఇవన్నీ వాటిలో డిజైన్స్ అనేవి అయితే చేంజెస్ అవుతాయండి. సేమ్ ఇప్పుడు మనం ఓపెన్ చేసిన ప్యాటర్న్ కి కానీ ఇక్కడ షేర్ చేస్తున్న ప్యాటర్న్ కి కానీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి. మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ చూస్ చేసుకోవచ్చు అనమాట.
నెక్స్ట్ ఐటమ్ అమ్మా pure marshmallow item. Marshmallow అంటే కస్టమరు లేడీస్ కానీ ఎవరైనా అమ్ముకునే వాళ్ళు కానీ అందరికీ చాలా అంటే చాలా ఈజీగా సేల్ చేయగలుగుతారు. అంటే కస్టమర్ కూడా ఈజీగా సెలెక్షన్ అయిపోతారు. ఎందుకంటే ఎందుకనంటే క్లాత్ అంత మెత్తదనం వస్తుంది, డిజైన్స్ కూడా ఎక్సలెంట్ గా ఉంటాయి. బయటికి వెళ్ళేటప్పుడు అఫీషియల్ గా ఉంటది, పట్టు టైపు బార్డర్ ఇస్తాడు, చాలా గ్రాండ్నెస్ గా ఉంటది. సో అందువల్ల మార్ష్మెలో అనేది మార్కెట్ లో సూపర్ డిమాండింగ్ ఉంది. ఈ సంవత్సరం అంతా బాగా సూపర్ అంటే సూపర్ సేల్స్. మేము మా దగ్గర బేళ్ళు వస్తున్నాయి వెళ్తున్నాయి, అసలు మాకు స్టాక్ ఆగటం అంటూ లేదు. ఇది కొత్త డిజైన్స్ వచ్చినాయి అమ్మ, ప్యాటర్న్ డిజైన్స్ అన్ని ఆఫర్ రేట్ ఇస్తున్నాను. మార్కెట్ లో ఎప్పటికీ కూడా హై హైగా అమ్ముతున్నారు, మనం వచ్చేటప్పటికి ఆఫర్ రేట్ ఇస్తున్నాము. మంచి అమ్ముకునే వాళ్ళకి మంచి లాభం లాంటిది చూపిస్తాను.
ఓకే అండి, మనకి బోర్డర్ దగ్గర కూడా చూడండి
పెన్ కలంకారీ టైప్ చేస్తాడమ్మా,
అన్ని కలంకారీ ప్యాటర్న్స్ అయితే వచ్చినాయి. బోర్డర్ కూడా డిఫరెంట్ గా అయితే వచ్చినాయి అనమాట డిజైన్స్ అనేవి.
అన్ని ఆన్లైన్ టేస్ట్ అమ్మా ఇది.
Okay, catalogue style
Online taste plus Instagram design style గా ఇస్తాడు అన్ని.
బాగా hot cake item అన్నమాట.
hot cake item లాంటిది ఇది.
ఓకే, ఇవన్నీ ఎన్ని కలర్ చార్ట్ వస్తాయండి?
Six colours వస్తుంది, ఎక్సలెంట్ గా ఉంటుంది.
six. ఓకే,
ఒక్క పీసు నో అని అంటానికి లేదు.
అవునండి, అన్ని బాగున్నాయి.
సెట్ సెట్ తీసుకోవాలా, జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఉంది.
Okay, just five fifty.
Five fifty customer ఈజీగా అమ్ముకోగలుగుతాడు.
Okay
ఎందుకు అని అంటే ఎంత వివరం చెప్తున్నాను, క్లాత్ మెత్తదనం ఉంటుంది, brand item, Kasturi brand item. మార్కెట్లో ఏ wholesale గానే ఆరు వందల యాభై అమ్ముతున్నారు, ఏడు వందలు అమ్ముతున్నారు. మన దగ్గర వచ్చేటప్పుడు జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అవుతుంది. కట్ట కట్ట తీసుకోవాలి.
ఓకే
మార్ష్మెలోనే కొత్త డిజైన్ ఇది కూడా.
ఓకే
మార్కెట్లో నాకు తెలిసినందుకు ఇట్లాంటి డిజైన్ రాలేదు, కొత్తది. మీకు చూడండి జింకలుగా వచ్చి అంతా బాగుంటది.
ఓకే, మంచి కలర్ కాంబినేషన్, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట.
కలంకారీ బేసిస్ కింద కొత్త కలర్ షార్ట్ ఇది.
అవునండి, చాలా ఎప్పుడు చూసేవి కాకుండా రెగ్యులర్ కాకుండా యూనిక్ గా అయితే ఉన్నాయి అనమాట డిజైన్స్ కూడా. మనకి కింద వచ్చేసరికి బోర్డర్ రన్ అవుతుంది, పైన కూడా మనకి స్మాల్ బోర్డర్ అయితే రన్ అవుతుందండి ఓవరాల్ గా.
డిజైన్ అమ్మా, అంబారీ డిజైన్.
ఓకే, ఇందాక ఎలిఫెంట్స్, అదే ఇందాక జింకలను చూసారు, ఇప్పుడు ఎలిఫెంట్స్ చూపిస్తున్నారండి. డిజైన్స్ బట్టి శారీస్ లో మనకి ఇప్పుడు బాగా పిచ్వాయి ప్రింట్స్ అని అన్ని అయితే ట్రెండింగ్ లో రన్ అవుతుంది కదా, సేమ్ అదే ఫ్యాబ్రిక్ లో ఎలిఫెంట్ డిజైన్ అయితే షేర్ చేస్తున్నారు విత్ లోటస్ తో.
ఇదిగోమ్మా, ఇదిలా మీకు ప్రతిదీ పౌచ్ ప్యాకింగ్ అయ్యి వస్తుంది.
ఓకే, మనకి ప్రతిదీ పౌచ్ ప్యాకింగ్ విత్ క్యాట్లాగ్ అయితే వస్తుంది అనమాట. ప్యాక్ ఆఫ్ సిక్స్ అయితే కలర్ చార్ట్ అయితే షేర్ చేస్తున్నారు. ప్రతి దాంట్లో కూడా సిక్స్ అయితే వస్తాయండి.
ఇట్లా మీకు ఫోటో ఇది ఎక్సలెంట్ గా ఉంటుంది.
ఓకే, ఏ కలర్ కి ఆ colour same colour matching catalogue అయితే వస్తుందండి.
same colour. అవును,
ఓకే, ఎవరైనా కస్టమర్స్ కూడా ఈజీగా అయితే షేర్ చేసుకోవచ్చు. వీటి ప్రైస్ ఎలా పడుతుందండి?
five fifty madam, five fifty.
five fifty. ఏ శారీ అయినా five fifty.
I mean set wise తీసుకోవాలి compulsory pack up.
Okay, compulsory pack of six. Okay
Next item అమ్మా, ఇది వచ్చేది ప్యూర్ డోలాతో డోలా టైప్ వెయిట్లెస్ జార్జెట్ లాగా ఫీలింగ్ వస్తుంది.
ఓకే,
పట్టు ఫినిషింగ్ వస్తుంది అమ్మా,
మొత్తం కంప్లీట్ జెరీ లైన్స్ అయితే
జెరీ లైన్స్ వస్తుంది,
టూ కలర్ కాంబినేషన్స్ లో బోర్డర్స్ కూడా మనకి చేంజెస్ ఉన్నాయండి.
టూ కలర్ కాంబినేషన్ వస్తుంది.
మొత్తం పికాక్ అండ్ ఎలిఫెంట్స్ అయితే వచ్చింది. మీడియం లెంత్ బోర్డర్ అయితే రన్ అవుతుంది ఓవరాల్ గా. శారీస్ మధ్యలో కూడా జెరీ లైన్స్ అండ్ బుటీస్ అయితే వచ్చినాయండి.
కొత్త ఫ్యాబ్రిక్ ఉందమ్మా ఇది,
ఓకే, డోలాలోనే ఇంకొంచెం ఈ premium quality.
ఇంకోటి Premium quality.
Okay
ఇట్లా మీకు ప్రతి ఐటమ్ పౌచ్ ప్యాకింగ్ అయ్యి వస్తుంది.
ఓకే అండి, దీని కాస్ట్ ఎలా పడిద్దండి?
దీని కాస్ట్ వచ్చేటప్పటికి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందమ్మా.
ఓకే అండి,
అది సెట్ వైజ్ తీసుకోవాలి. ఓకేనా? దీని
సింగిల్ అయితే కాస్ట్ అయితే వేరియేషన్ అయితే ఉంటుందండి. సెట్ వైజ్ అయితే మాత్రం ఫైవ్ ఫిఫ్టీ.
నెక్స్ట్ దీంట్లోనే నెక్స్ట్ డిజైన్
ఓకే, మనం డోలాలోనే ప్రీమియం క్వాలిటీ అయితే షేర్ చేస్తున్నారండి.
కల్ కలంకారీ టైప్.
ఓకే, వీటిని మనం లెహంగాస్ కానీ శారీస్ కానీ బాగా బాగా ఎలా వస్తే అలా అయిపోతాయండి ఈ స్టాక్ అయితే మాత్రం. ఈ కలర్ కాంబినేషన్స్ కలంకారీ చాలా క్రేజ్ అయితే ఉంది డోలాలో.
ఇది ఒక ప్యాటర్న్ డిజైన్.
ఓకే,
ఇట్లా షిబోరి డిజైన్
ప్రతి దాంట్లో కూడా మనకి pack of six or eight అయితే వస్తాయండి కన్ఫర్మ్ గా. మీరు ప్యాక్ ఆఫ్ బండల్ వైజ్ గా అయితే మాత్రమే తీసుకోవాలి. సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తారు, కానీ రిటైల్ ప్రైజెస్ లో అయితే ఇస్తారనమాట.
ఇట్లా వస్తుంది డిజైన్.
ఓకే, ఐటమ్ అనమాట, ఫ్రెష్ ఐటమ్. అది కూడా డిజైన్ కూడా డిఫరెంట్ గా అయితే ఉందండి, రెగ్యులర్ గా చూసే ఐటమ్ లా కాకుండా.
అవునమ్మా, లైట్ కొత్తగా ఇచ్చాడు ఇది.
అవునండి.
కొత్త ఐటమ్ ఇది, బెంగళూరు ఐటమ్ ఇది.
ఓకే,
ఫ్యాబ్రిక్ కూడా కొత్తదనంగా ఉంటుంది, డిజైనింగ్ కానీ మధ్యలో జెరీ సిస్టమేటిక్ కానీ అంత ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక శారీ జస్ట్ చూపిస్తాను.
బోర్డర్ అండి, మంచి క్లాస్ లుక్ అయితే వస్తుంది.
విత్ మధ్యలో వీవింగ్ జెరీ వస్తుందమ్మా.
ఓకే, సిల్వర్
ఫ్యాబ్రిక్ కూడా కొత్త ఫ్యాబ్రిక్, ఇప్పటిదాకా మార్కెట్ లోకి రాలేదు.
చాలా మంచి కలర్ కాంబినేషన్స్ అండి. పళ్ళు కూడా హైలైటింగ్ అయితే వచ్చింది. షార్ట్ రిచ్ పళ్ళు అయితే వచ్చింది. బార్డర్ అయితే హెవీగా అయితే వచ్చిందండి. మనకి మీడియం లెంత్ బార్డర్ అయినా కానీ చాలా హెవీగా అయితే ఇచ్చారు. డిజైన్ వీవింగ్ కానీ చాలా నీట్ ఫినిషింగ్ అయితే ఉంది. కంప్లీట్ గా పేస్టల్ షేడ్ కి డార్క్ షేడ్ అనేది అయితే పేరప్ చేశారు. లుక్ వైజ్ అయితే చాలా గ్రాండ్ గా అయితే ఉంది. విత్ టాజిల్స్ కూడా వచ్చినాయి అనమాట. ఇలా మనకి గిఫ్టింగ్ పర్పస్ గా అయితే బాక్స్ ఐటమ్ లా ఇస్తారు. ఆ వెడ్డింగ్ సీజన్ కాబట్టి పెట్టుబడులకి కొంచెం క్లాస్ లుక్ గా కావాలి అంటే కనుక ఖచ్చితంగా ఇలాంటి ఐటమ్స్ అయితే ప్రిఫర్ చేయొచ్చు అనమాట. ప్రైస్ ఎలా పడింది సార్?
ప్రైస్ వచ్చేటప్పుడు సిక్స్ హండ్రెడ్ అమ్మా. సెట్ వైజ్ తీసుకోవాలి, ఆరు పీసెస్ వస్తాయి.
Okay, just six hundred.
అవునమ్మా.
ఓకే అండి.
ఐటమ్ పేరు కూడా కొత్త ఐటమ్, కావేరి పట్టు.
కావేరి పట్టు.
అవును.
ఓకే అండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి బల్బరే సిల్క్ అంటారు. ఇది ఫ్యాన్సీగా ఎక్సలెంట్గా ఉంటుంది. ఫంక్షన్స్ కి గ్రాండ్ అపీరెన్స్ వస్తుంది. మీకు ప్యూర్ అంటే ప్యూర్ లైట్ వెయిట్ గా ఉంటుంది. మీకు క్లాస్ అపీరెన్స్ వస్తుంది. మీకు డిజైన్స్ కూడా ఇప్పుడు కొత్త డిజైన్స్ వచ్చినాయి. మీకు జంగిల్ థీమ్ కలెక్షన్స్ టైప్ గా
ఓకే, మంచి డిజైన్ అన్నమాట.
మంచి డిజైన్. పళ్ళు కూడా రిచ్ గా ఉంటది,
రిచ్ పళ్ళు వచ్చిందండి ఓవరాల్ గా.
గ్రాండ్ అపీరెన్స్ వస్తుంది. సిల్క్ పేరే బల్బరీ సిల్క్.
ఓకే, డిజైన్స్ కానీ ఫ్లవర్.
బ్లౌజ్ కూడా ఇట్లా ఇట్లా బుటీ ఇస్తాడము.
ఓకే అండి, చాలా బాగుంది. మంచి కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారండి.
దీంట్లో ఒక్కసారి డిజైన్స్ చూపిస్తాను. ఇట్లా మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. మీకు అంటే అన్ని ఓపెన్ చేయలేము, అది అన్ని ఓపెన్ చేయలేము కాబట్టి జస్ట్ టూ డిజైన్స్ చూపిస్తున్నాను. ఇలా ఇట్లా కలర్ చార్ట్ మారుతూ ఉంటది, ఆపోజిట్ కలర్స్ వస్తుంది మీకు.
ఓకే,
ఇట్లా మళ్ళీ దీంట్లో ఫ్లోరల్ చార్ట్ డిజైన్స్ కూడా వస్తాయి,
complete all over flower.
ఇట్లా వస్తుంది.
ఓకే అండి,
కట్టు పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా కానీ ఎక్సలెంట్గా ఉంటుందండి. షో
ఏజ్ తో సంబంధం లేకుండా కట్టుకుంటా కట్టుకుంటానికి కూడా చాలా బాగుంటుంది.
అవునండి, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇట్లా మీకు ప్యాటర్న్ డిజైన్ డిజైన్స్ కూడా లావెండర్ కాంబినేషన్ కి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అట్లా మీకు different different colour chart combination గా ఇస్తాడు. చాలా బాగుంటది. ఒక చీరకి ఒక చీర చీరకి సంబంధమే ఉండదు. చీర చీరకి ఓకే అని అంటారు. ఎన్ని చీరలు తీసినా ఓకే ఇది పక్కన పెట్టండి అని అట్లా మాటలు వస్తాయి. అంత బాగుంటది అని అర్థం అండి. మీకు వచ్చేటప్పటికి మీకు ఇట్లా కట్టలు కట్టలుగా వస్తాయి.
ఓకే ఓకే అండి.
బండిల్కి ఎనిమిది పీసులు వస్తాయి.
ఓకే, ప్రైస్ ఎలా పడిద్దండి?
ఓకేనమ్మా. ప్రైస్ వచ్చేటప్పటికి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. అది బండిల్ బండిల్కి తీసుకుంటే Five fifty rupees.
ఓకే, just five fifty. చాలా హెవీ రేట్ అనుకునేటట్టు ఉందండి లుక్ వైజ్ గా, కానీ వెరీ బడ్జెట్ రేంజ్ లో వస్తుంది జస్ట్ ఫైవ్ ఫిఫ్టీకి.
ఇంకోటమ్మా, ఇది ఆన్లైన్ లో షోరూమ్స్ లో కానీ నేను నిన్న కూడా చూశానమ్మా, పదహారు వందలు పదిహేడు వందలు అమ్ముతున్నారమ్మా.
Okay, ఓ double double rate.
same fabric పక్కా నేను రీసెంట్ గా రెండు మూడు షోరూమ్స్ మామూలుగా జస్ట్ చూస్తూ ఉంటాను, కొత్త ఐటమ్ ఏమైనా మన దగ్గర కావాలి అట్లా జనరల్ అబ్జర్వేషన్ చేస్తాను. అబ్జర్వేషన్ చేసిన వాటిల్లో ఇది పక్కా పదిహేను వందలు పదహారు వందలు అమ్ముతున్నారు. మన దగ్గర వచ్చేటప్పుడు జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ కట్ట బండిల్ రేట్.
ఓకే అండి, చాలా మంచి ఆఫర్స్ అయితే ఇచ్చేస్తున్నారండి. ఇవే కాకుండా కాటన్ శారీస్ లో కూడా మంచి బ్రాండెడ్ ఐటమ్స్, లకానీ బ్రాండ్ ప్రీవియస్ గా కూడా వీడియోస్ అయితే షేర్ చేసామండి. వాటిలో కొత్త కొత్త డిజైన్స్ అయితే వచ్చినాయి. ఆ డిజైన్స్ మోడల్స్ చూడటానికి అయితే ఒకసారి అయితే స్టోర్ అయితే విజిట్ చేసేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.